Hi friends, welcome back to Parthvi's Kitchen. సమ్మర్లో బాడీలో ఉండే వేడిని తగ్గించడం కోసం రకరకాల లిక్విడ్స్ని తీసుకుంటూ ఉంటాం కదా. సో ఒకసారి నేను చెప్పిన ప్రాసెస్లో ఈ కోకోనట్ జెల్లీని ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఎంతో ఎంజాయ్ చేస్తూ తింటారు. ఈ కోకోనట్ జెల్లీ చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటుంది. ఇంకా రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని సెవెన్ హండ్రెడ్ ఎంఎల్ కోకోనట్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు షుగర్ని యాడ్ చేసుకోవాలి. మీరు తీసుకున్న కోకోనట్ వాటర్ కొంచెం స్వీట్ ఎక్కువగా ఉన్నట్లయితే షుగర్ కొంచెం తగ్గించి వేసుకోవాలి. షుగర్ వేసుకున్న తర్వాత షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. షుగర్ కరిగేలోపు మనం నెక్స్ట్ ప్రాసెస్ని చూద్దాం. వేరొక బౌల్లోకి హాఫ్ కప్పు కోకోనట్ వాటర్ని వేసుకోవాలి. ఈ కోకోనట్ వాటర్లో టూ టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకుని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ కోకోనట్ వాటర్లో వేసుకుని మాత్రమే కలుపుకోవాలి, నార్మల్ వాటర్లో వేయకూడదు. ఈ విధంగా కార్న్ఫ్లోర్ వాటర్ని కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేసుకున్న షుగర్ పూర్తిగా కరిగిన తర్వాత హై ఫ్లేమ్కి టర్న్ చేసి మరిగించుకోవాలి. కోకోనట్ వాటర్ ఈ విధంగా మరుగుతున్నప్పుడు మనం ముందుగా కలుపుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ని మరలా ఒకసారి అంతా కలుపుకుని ఈ వాటర్ని మరుగుతున్న కోకోనట్ వాటర్లోకి యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ వాటర్ ఒకసారే కాకుండా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం స్లోగా వేసుకుంటూ కలుపుకోవాలి. కార్న్ఫ్లోర్ వాటర్ వేసిన తర్వాత ఒక పది నిమిషాల పాటు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇది కొంచెం చిక్కపడుతుంది. ఈ విధంగా చిక్కపడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్లోకి సన్నగా కట్ చేసిన కొబ్బరి ముక్కలతో గార్నిష్ చేసుకోవాలి. ఫస్ట్ కొబ్బరి ముక్కలు చాలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇవి వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా సైడ్ బై సైడ్ వేసుకొని నీట్గా డెకరేట్ చేసుకోవాలి. కొబ్బరి ముక్కలు ఈ విధంగా డెకరేట్ చేసుకున్న తర్వాత మనం చల్లారి పెట్టుకున్న కోకోనట్ వాటర్ని ఈ బౌల్లోకి వేసుకోవాలి. ఇది కొంచెం వేడిగా ఉన్నప్పుడే బౌల్లోకి వేసేసుకోవాలి. పూర్తిగా చల్లారిందంటే జెల్లీలాగా రెడీ అయిపోతుంది. కాబట్టి బాక్స్లో వేసుకునేటప్పుడు కొంచెం వేడిగా ఉన్నప్పుడే వేసేసుకోవాలి. మరలా ఇప్పుడు వీటిపైన సన్నగా కట్ చేసిన కొబ్బరి ముక్కలతో గార్నిష్ చేసుకోవాలి. ఈ విధంగా నీట్గా గార్నిష్ చేసుకుని ఒక టూ అవర్స్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి.
టూ అవర్స్కి కోకోనట్ జెల్లీ రెడీ అయిపోతుంది. వేసవి కాలంలో చల్ల చల్లగా కోకోనట్ జెల్లీతో ఎంజాయ్ చేయండి. హెల్త్కి చాలా మంచిది. అలాగే పిల్లలు కూడా ఎంతో ఎంజాయ్ చేస్తూ తింటారు ఈ జెల్లీని. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మనకి కావలసిన సైజులో పీసెస్ని కట్ చేసుకోవాలి. ఈ కోకోనట్ జెల్లీ ప్రిపేర్ చేసినప్పుడు మా ఇంట్లో పిల్లలు ఎంతో ఎంజాయ్ చేస్తూ తిన్నారు. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి మీ ఇంట్లో పిల్లలకి పెట్టండి. వాళ్ళు ఎంతో ఎంజాయ్ చేస్తూ తింటారు. ఈ విధంగా మనకి కావాల్సిన సైజులో పీసెస్ని కట్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే కోకోనట్ జెల్లీ రెడీ అయిపోయింది. Thank you for watching. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరెన్నో కొత్త రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you. Bye bye.